Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే కొంచెం సిక్ అయిపోయామన్నమాట. లాంగ్ జర్నీస్ చేసాం కదా, వెంట వెంటనే కొంచెం నలతగా ఉందన్నమాట. అండ్ నిన్నటి వరకు మా పెళ్లి రోజు విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. నిజంగా చెప్తున్నాను, యూట్యూబ్ సక్సెస్ వల్ల నాకు యూట్యూబ్లో పెద్ద అంటే పెద్ద ఫ్యామిలీ, మంచి మంచి ఫ్యామిలీ మెంబర్స్ అయితే నాకు తోడుగా అయ్యారు. నేను ఈ విషయం ఎందుకన్నాను ఏంటనేది ముందు ముందు వీడియోస్లో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. అంటే సబ్స్క్రైబర్స్ నాతో ఎప్పుడు ఎల్లప్పుడూ ఎలా తోడుగా ఉంటున్నారో మీరు ప్రతి వీడియోలో చెక్ చేస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. అలాగే నా ఇంటి విషయంలో కూడా నాకు నా సబ్స్క్రైబర్స్ తోడున్నారు. అది ఎలా ఏంటనేది నేను నా హౌస్ వార్మింగ్ వీడియోస్ అయిపోయిన తర్వాత చెప్తానండి, ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాతే. సో ఈ మాట ఈ మాట అయితే గుర్తుపెట్టుకొని నేనే ఈ అనే ప్రతి మాట రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుంది నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అనేది. ఇంకా నేనైతే హైదరాబాద్ నుంచి వచ్చిన తెల్లారండి ఇది. సో మొత్తం లగేజీ అంతా ఇడిచిన బట్టలు వేరే కవర్లో పెట్టుకొని వచ్చాను, అవన్నీ బయట అయితే వేసాను. ఇంకా బ్యాగ్లో ఉన్న మంచి బట్టలు ఉంటాయి కదా, అవన్నీ అయితే వేటి ప్లేస్లో వాటికి పెట్టేస్తున్నాను, ఎవరి బట్టలు వాళ్ళకి. ఇక్కడ యూట్యూబ్ లోగో విరిగి ఉండే అనమాట, అక్కడ వాళ్ళు ప్రిన్స్ అమ్మకైతే లోగో ఇచ్చారు, జాగ్రత్తగా దాచిపెట్టుకుంది.
ఈ మాకు ఏం చేసిద్ది?
కొట్టిద్ది కోతి, ఎందుకు కోతి కొట్టేస్తావు నువ్వే?
లక్కీగాడు రౌడీ అంటే రౌడీ తయారవుతుందండి, ఊరికూరికే చేయలేగుస్తుంది. అందుకే ఈ మధ్య చేయి లేపిన వెంటనే చేయి మీద చట్టం వేస్తున్నాను, అలా అన్న అలవాటు మార్చుకుంటుంది అని చెప్పేసి. అది మంచి పద్ధతి కాదు కదా, సో ఇంకా అలవాటు అయితే మానిపిస్తున్నాను. నేనైతే బట్టలు మొత్తం సర్దేశాను. ఇల్లు వెళ్ళేటప్పుడే చాలా నీట్గా పెట్టుకొని వెళ్ళానండి, కొంచెం చిందరవందరగా ఉండొద్దు. ఇంటికి రాగానే మళ్ళీ ఆ పనులన్నీ చూస్తే లేని నీరసమంతా వచ్చేది, అందుకే ఎక్కడెక్కడే సర్దేసి వెళ్ళాను. ఇంకా బట్టలు కూడా తీసేసాను. మా ఆయనకి ఛాయ్ అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే మా ఆయన రెగ్యులేటర్ అది ఆపేశారంట బండ దగ్గర, అయినా కూడా కొంచెం గ్యాస్ అయితే వచ్చేసింది.
వెలుగుతానే ఉంది చాలాసేపటి వరకు. కింద ఆన్ చేసామంటే నేను ఆన్ చేయలేదన్నాను. అదేంటి నేను ఎప్పుడో ఆఫ్ చేశాను కదా అని చెప్పేసి ఉండే ఆయన వచ్చి ఆన్ చేశాడు. కానీ ఆయన ఆన్ చేసేంత వరకు కూడా అది వెలుగుతానే ఉంది. మేబీ పైప్లో గ్యాస్ అని అన్నారు కానీ అంతసేపు వెలగదు అని చెప్పేసి నా డౌట్ అనమాట. ఇంకా దాని గురించి చిన్న డిస్కషన్ అయింది. దాని తర్వాత ఇంకా అంట్లు ఉన్నాయి, వెళ్ళేటప్పుడు తోమిన అంట్లు అవన్నీ అయితే స్టాండుల్లో సర్దేస్తున్నాను అనమాట. యూట్యూబ్ మీటప్కి వెళ్ళిన తర్వాత చాలా విషయాలు అయితే నేర్చుకున్నానండి. అక్కడే చాలా విషయాలు మైండ్లో పెట్టుకున్నాను. సో వాటిని మైండ్లో పెట్టుకొని మనం కూడా చాలా సక్సెస్ని పొందాలి. మెయిన్ నేను కూడా షార్ట్స్ చేయాలని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యాను. నేను షార్ట్స్ ఎన్ని రోజులు చేయకపోవడానికి రీజన్ లాంగ్ వీడియోస్ పడిపోతాయని. కానీ లాంగ్ వీడియోస్ చాలా వరకు మన పడిపోయాయి. కానీ అందరూ షార్ట్స్లో సక్సెస్ అయ్యి సబ్స్క్రైబర్స్ని తెచ్చుకొని కొంచెం ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న ఇదిలో ఉన్నారు. సో మనం కూడా షార్ట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇద్దామని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా పిల్లలకైతే లిక్విడ్ ఫుడ్ అయితే ఎక్కువగా ఇస్తున్నాను. దానికోసం నేను క్యారెట్ అయితే తిప్పించాను అనమాట, జ్యూస్ చేద్దామని చెప్పేసి. మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు, అదంతా పీల్ చేస్తున్నారు. ఇంకా పీల్ చేసి ముక్కలు అయితే కట్ చేసి ఇచ్చారనమాట. ప్రిన్సీకి స్కూల్ ఉంది, హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. మండే నుంచి తనైతే స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు ఇంకా హడావిడి అయిపోతుంది. పొద్దున్నే సెవెన్ థర్టీ కల్లా తను స్కూల్లో ఉండాలి కదా. సో హడావిడిగా పనులు అయిపోతాయి నా అయితే.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రీగల్ AGARO పర్సనల్ బ్లెండర్ అండి. Four hundred watts hundred percent copper motor వస్తుంది. మెయిన్ యూనిట్ తో పాటు ఇలా త్రీ ప్రీమియం క్వాలిటీ జార్స్ అయితే వస్తాయి. స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ అయితే వస్తాయి అనమాట. ఇంకా flip top lid, strainer lid and solid lid కూడా ఉంటుంది. టోటల్ గా main unit, three jars, two blades, flip top lid, strainer lid and solid lid అయితే ఉంటుంది. గ్రైండ్ అండ్ బ్లెండ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవి మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత, గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టోర్ చేసుకోవచ్చు. ఈ క్యాప్స్ అయితే పెట్టేసి. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. వీటి కోసం నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, సో మెయిన్ లక్కీ పాప కోసం ఫుడ్ ప్రిపరేషన్ కోసం అయితే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇలాంటిది హ్యాండీగా ఉన్న చిన్న బ్లెండర్ ఉంటే ఆవిడకి ఫుడ్ అయితే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సో సమ్మర్ వచ్చేసింది కదా, వాళ్ళకి లిక్విడ్స్ ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యాను. సో నైట్ పడుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టేశాను. ముందుగా డ్రై ఫ్రూట్స్ అయితే అందులో వేసేసి ఫస్ట్ బ్లెండ్ అయితే చేస్తున్నాను అనమాట. అవి కాస్త మెదిగిన తర్వాత క్యారెట్ అండ్ పాలు కూడా యాడ్ చేసి చక్కగా తిక్కగా ఒక జ్యూస్ అయితే చేసి తినిపిద్దామని చెప్పేసి అయితే అండ్ తాగిద్దామని అయితే ఈ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా మీకు తెలిసినవి ఏమన్నా పిల్లలకు చలువ చేసేవి ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేను చేస్తున్న జార్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ అండి. నెక్స్ట్ వచ్చేసి five hundred M L jar, next వచ్చేసి three hundred M L jar, four leaf cross blade base and two leaf flat blade base అయితే వస్తుందన్నమాట. ఈ అగారో ప్రోడక్ట్ వచ్చేసి మనకు వన్ ఇయర్ వారంటీతో అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఈ ప్రోడక్ట్ కి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇది మనకు అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది. మంచి రీజనబుల్ కాస్ట్ కి మనకు దొరుకుతుంది అనమాట. సో ఈ సమ్మర్ కి ఇలాంటివి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి, తప్పకుండా తీసుకోండి. ఓన్లీ జ్యూసెస్కి వాటికే కాకుండా మనకి వెజిటేబుల్ ప్యూరీస్ కానివ్వండి, ఏమైనా పౌడర్స్ చేసుకోవాలన్నా అండ్ గబాల్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టుకోవడానికి కానివ్వండి, ఇలా చాలా వాటికి అయితే ఇవి యూజ్ అవుతాయి. పెద్ద పెద్ద జార్స్ తీయడం, ఆ పట్టడం, మళ్ళీ ఏమైనా కడగడం ఇది చాలా రిస్కీగా ఉంటుంది. సో ఇలాంటివి అనుకోండి ప్రిపేర్ చేశాక ఇలా మనం క్యారీ కూడా చేసుకోవచ్చు, ఎక్కడికంటే అక్కడికి తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. నాకైతే బాగా నచ్చింది. అండ్ ఈ జ్యూస్ కూడా సూపర్ టేస్టీగా వచ్చింది. మీతో ఒక రెసిపీ షేర్ చేసుకున్నట్టు ఉంటుంది అండ్ ఈ ప్రోడక్ట్ గురించి కూడా మీతో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి అయితే నేను ఇవాళ ఈ వీడియో అయితే తీసాను అనమాట. కొంచెం జ్యూస్ అయితే నా ప్రిన్స్ కోసం ఫ్రిడ్జ్లో పెట్టాను, మిగిలింది అయితే నేను కొంచెం టేస్ట్ చేశాను అండ్ నాగి కూడా ఇచ్చాను అనమాట. మా ఆయనకు బాగా నచ్చింది, కొంచెం బూస్ట్ కూడా కల్పించాను అనమాట. ఇంకా నెక్స్ట్ నేను టమాటా చిక్కుడుకాయ చేద్దామని చెప్పేసి టమాటా ప్యూరీ కూడా చేస్తున్నాను. సో టమాటా ప్యూరీకి నేను మిడిల్ జార్ తీసుకున్నాను, అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ది. సో ఊరికే అట్లా పెట్టి మనం స్విచ్ ఆన్ చేయగానే మంచిగా తిరిగిద్ది, మంచిగా ప్యూరీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈజీ టు క్లీన్, చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి, లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను.
చాయ్ అయిపోయింది, చాయ్ అయితే తాగేసామన్నమాట. తర్వాత పాత రైస్ కుక్కర్ ఉంటే అదైతే పక్కన పెట్టేశాను, ఇది అమ్మకి ఇచ్చేద్దామని చెప్పేసి. నేను already Agaro electrical rice cooker అయితే తీసుకున్నాను కదా, అది యూజ్ చేస్తున్నాను. రెగ్యులర్గా కాదు, ఎప్పుడైనా రేర్గా యూజ్ చేయడానికి అయితే అది వాడుతున్నాను. ఇంకా పాత రైస్ కుక్కర్ అయితే పక్కన పెట్టేశాను, అమ్మకి పంపించేద్దామని చెప్పేసి. ఆల్రెడీ ఒక టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను, పాడైపోయింది వన్ ఇయర్ బ్యాక్ అది. సో అందుకే ఇది వద్దామని చెప్పేసి అయితే పక్కన పెట్టాను. ఇంకా మా ఆయనకు చాయ్ పోసి ఇచ్చాను, ఆయన అయితే తాగుతున్నారనమాట. ఇంకా చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. ఇంకా యూట్యూబ్ మీటప్లో విన్న మాటలన్నీ నాకు తెగ గుర్తొస్తూ ఉన్నాయి. టైం లేదు, తొందర స్టార్ట్ చేయాలి వీడియోస్, తొందర స్టార్ట్ చేయాలన్న ఇది ఉందన్నమాట. కానీ మనం ఎప్పుడైతే గట్టిగా నిల్చుంటామో కా అప్పుడు ఇంకంత సపోర్టివ్గా ఉండదన్నమాట. నాగీకి అస్సలు హెల్త్ బాగలేదు. సో ఒక్క టూ డేస్ లేదంటే ఒక్క రోజైనా రెస్ట్ తీసుకుందామన్న ఇదిలో ఉన్నారు ఆయన అయితే. ఎంత బాగలేకపోతే కానీ ఆయన ఆ మాటలు అంటారనమాట. సరే అని చెప్పేసి ఇంకా ఆ రోజుకైతే ఫుల్ ఆన్ రెస్ట్లో ఉన్నాం అనమాట.
లక్కీగాడు
అక్కడ ఉన్నప్పుడు ఫుల్ క్రాంకీగా ఏడుస్తూనే ఉండే అనమాట. ఇంకా అంకుల్ అయితే మసీదుకి తీసుకెళ్ళి లక్కీగడికి తాయి తీయించుకొని వచ్చారు. ఏంటో కొన్ని కొన్ని టైంలో నవ్వ నమ్మాలనిపించింది కదా, అలా నేను నమ్మింది ఈ తాయితీ అనమాట. ఇంకా తాయి తీయించిన సాయంత్రం నుంచి వెళ్ళి చక్కగా పడుకుంది, ఎక్కువగా ఏడవడం అలాంటిది లేదు. ఆ రోజు ఒక్కరోజు ఉంది జలుబు, తర్వాత జలుబు కూడా లేదు. ఏంటి తాయితీ జలుబు పోయిందా అని చెప్పేసి అనుకుంటారు, కాదు, ఆ జలుబు వల్ల కొంచెం ఊపిరి ఆడక బాగా ఏడుస్తూ ఉండే అనమాట. జలుబు తగ్గడం వల్ల ఇదైందో, తాయి తేయడం వల్ల ఇదైందో ఏంటో తెలియదు, కానీ తాయి తీసిన తర్వాత ఏమంటారు రిజల్ట్ కనపడింది కదా, అందుకే నేను దాని గురించి చెప్పానులేండి. ఇంకా వాడైతే కొంచెం యాక్టివ్గా ఉండి వాడు ఆడుతూ ఉన్నాడు, నాగి ఏమో రెస్ట్ తీసుకుంటున్నాడు, నేనైతే ఇంట్లో పనులు చేసుకుంటున్నాను. ఇంక ఇవైతే ఆగవు కదా, వెళ్ళేటప్పుడు స్టాండ్ లోపల పెట్టేసి బట్టలు అయితే ఆరేసి వెళ్ళాను. ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చిన ఇడిచిన బట్టలు ఉంటే ఒక రెండు ట్రిప్పులు అయితే అయ్యాయి అనమాట. అవన్నీ వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇవి ఇలాగే వదిలేసామంటే మళ్ళీ చాలా అయిపోతాయి. ఉతకడం ఈజీ, ఆరేయడం ఈజీ, అటో ఇటో, కానీ మడత పెట్టి వాటి ప్లేస్లో పెట్టడానికి చాలా టైం పడుతుంది. అసలే ఒక రెండు మూడు రోజులు వరుస కూర్చొని అందరి బట్టలు సర్దేసి
చాలా కష్టపడి నీట్గా పెట్టుకున్నాను ర్యాక్స్, అవి చిందరవందర అవ్వడానికి అస్సలు ఇష్టపడట్లేదు. అందుకే కొన్ని కొన్ని అయినా వేస్తూ ఆరిన తర్వాత వెంట వెంటనే మడత పెట్టేసి మళ్ళీ ర్యాకులో సర్దుకుందామన్న ఉద్దేశంతో కొంచెం ఓపిక లేకున్నా కూడా గబగబా చేసేసుకుంటున్నాను. లాంగ్ జర్నీస్ కదండి, ఎంత ఇది లేదన్నా చిన్నపిల్లని క్యారీ చేస్తూ జర్నీ చేయడం అంటే చాలా ఇది. బస్సులో ఉన్నప్పుడైతే ఇంకా చాలా ఇబ్బంది పడ్డాము, వాడు దిగేసి నడుస్తా అటు వెళ్తా ఇటు వెళ్తా అని గోల గోల చేసిండే అనమాట. అందుకే ఇంకా ఇంట్లో అయితే బియ్యం అయిపోయాయి, మీకు తెలుసు కదా మేము టూ కేజెస్ ఫైవ్ కేజెస్ అలా విడివిడిగా తెచ్చుకుంటామని. వెళ్ళేటప్పుడు బియ్యం అయిపోయాయి, వచ్చాక తీసుకొచ్చుకుందామని చెప్పేసి ఆగాను. తర్వాత వెళ్ళేది బియ్యము, పాలు, ఇంట్లో కావాల్సిన కూరగాయలు అయితే తీసుకొని వచ్చాను అనమాట.
ఇదిగోండి రైస్ కుక్కర్లో అయితే బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా చిక్కుడుకాయలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. చిక్కుడుకాయలు ఉడుకుతూ ఉన్నాయి ఒక పక్క. చిక్కుడుకాయ టమాటా అని చెప్పేసి నేను టమాటా ప్యూరీ కూడా రెడీ చేసుకున్నాను. మా ఆయనకి గ్రేవీలా వద్దంటే ఫ్రైగా తినాలని ఉంది, కొంచెం చిన్నులపాయ కారం ఎక్కువగా వేసి ఫ్రై చేయమని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా వాటిని అయితే ఉడకబెడుతున్నాను. ఈలోపు బెడ్షీట్లు అన్నీ ఎత్తేసి ఇంకా రూమ్లన్నీ ఊడ్చుకుంటూ వస్తున్నాను అనమాట. ఆ ఇంటి పని జరగట్లేదా అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. జరుగుతున్నాయండి. ప్రజెంట్ ఎలక్ట్రికల్ వర్క్ జరుగుతుంది. వాళ్ళు కొంచెం లేట్గా వస్తూ ఉంటారంట, వాళ్ళ దగ్గర కొంచెం లేట్ అవుతూ ఉంటుందంట వాళ్ళ దగ్గర ఉన్న. ఒకవేళ మన కబ్బోర్డ్స్ అవుతే కబ్బోర్డ్స్ వాళ్ళ దగ్గరే లేట్ అవుద్దంట. వీళ్ళ తాపి పని ఏదైతే ఉందో అదైతే తొందరగానే చేసేస్తా అన్నాడు అన్న. ఇంకా వాళ్ళ పని కాదు కదా అది, వేరే వాళ్ళ పని కదా, వాళ్ళు వీలు చూసుకొని వచ్చేంత వరకు టైం పడుతుంది అని చెప్పేసి అన్నారు. నిజంగా స్లాపు అయిపోయిన తర్వాత పని నాకు కనిపించదని చెప్పారు కదా, అది సేమ్ అలాగే ఉంది. అసలు పనే కనిపించట్లేదు, ఇల్లు పని అవుతుందనే ఇది లేదు. అప్పుడేమో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నట్టుగా ఉంది అసలు, కానీ ఇప్పుడైతే అసలు పని కదులుతున్నట్టుగానే లేదనమాట. ఇంకా మేము వచ్చిరాగానే వాళ్ళకైతే ఫోన్ చేసాము. అదిగోండి అక్కడ బస్తా కనిపిస్తుంది కదా, అవే ఎలక్ట్రికల్ వస్తువులు అన్న తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు. బట్ ఇప్పటి వరకు పని వాళ్ళు అయితే రాలేదనమాట.
వాళ్ళ కోసమే
వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు వచ్చారు అని అంటే ఆ ఇంటి పని స్టార్ట్ అయిందంటే మీకు రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఆ వీడియోస్ రావట్లేదు దానికి సంబంధించినవి అంటే అక్కడ వర్క్ ఏం జరగట్లేదని ఈజీగా మీరు గుర్తుపట్టొచ్చు అనమాట. ఇంకా బట్టలు అయితే వాష్ అయిపోయాయి, ఇవన్నీ తీసైతే దండాల మీద ఆరేస్తున్నాను.
ప్రిన్సికి అయితే
అయితే హాఫ్ డే స్కూల్స్ కదండి, లంచ్ అనేది ఇబ్బంది ఏం లేదు. కానీ పొద్దున్నే టిఫిన్లు అయితే కంపల్సరీ అయిపోతున్నాయి అనమాట. ఆవిడకి నేను పొద్దున్నే టిఫిన్ తినిపించేసి రాగి జావ అయితే బాటిల్లో పోసిస్తున్నాను. తను స్కూల్లో తాగడానికి ఈజీగా ఉంటుంది అండ్ కొంచెం ఎనర్జీగా ఉంటుంది అని చెప్పేసి అయితే జావ ప్రిపేర్ చేసేస్తాను. బట్టలు అయితే ఆరేయడం అయిపోయింది.
బట్టలు
ఈలోపు చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయాయి అనమాట. వాటన్నిటిని నీళ్లు వార్చేసి పక్కనైతే పెట్టేశాను. చిక్కుడుకాయ ఫ్రై నాకు చాలా ఈజీ. ఇంకా టమాటాలన్నా అవి ఏమంటారు మెదగడానికి చాలా టైం పట్టిద్ది. ఇది వచ్చేసి ఇండస్ వ్యాలీ వాళ్ళదండి. ఇది కడాయి యూజ్ చేసి మనం ఇడ్లీలు వేసుకోవచ్చు, ఆపం వేసుకోవచ్చు, వెజిటేబుల్స్ని బాయిల్ చేసుకోవచ్చు, చాలా రకాలుగా యూజ్ అవుతుంది.
ఈ ఒక్క
దీనికి సంబంధించింది క్లియర్ షార్ట్ అయితే నేను పోస్ట్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి.
ఇండస్
వ్యాలీలో నా కూపన్ కోడ్ అనుష ట్వెల్వ్ అని యూజ్ చేశారంటే మీకు ప్రతి ప్రోడక్ట్ మీద ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. వీళ్ళ దగ్గర ఉండే స్టెయిన్లెస్ స్టీల్ కానివ్వండి, క్యాస్ట్ ఐరన్ కానివ్వండి, ఏవైనా కూడా మంచి క్వాలిటీతో ఉంటాయి. క్యాస్ట్ ఐరన్ అన్నీ కూడా ప్రీ సీజన్డ్ వస్తాయి అనమాట. అండ్ స్టీల్ కూడా అసలు అడుగంటడం అలాంటిది ఉండదు. లైక్ నాన్ స్టిక్లో అయితే యూజ్ అవుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇద్దరికైతే జ్యూస్ తాపిస్తున్నాను. ప్రిన్స్ అమ్మకి కొంచెం కష్టంగా ఉంది అది తాగడానికి. ఆమెకి ఇంకా దాని గురించి వచ్చే బలం ఏంటి, యూజ్ ఏంటి అనేది మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వాటన్నిటి గురించి తెలుసుకుంటూ నిదానంగా తాగుతూ ఉంది. కానీ లక్కీగాడు అలా కాదు, వాడికి ఏముంది, మనం గట్టిగా తినిపించేసాడు తాగిపించేసాడు కదా, వాడైతే తాగేశాడనమాట. ఆమె తాగుతూ ఉంటే ఆమె చూస్తూ ఉన్నాడు. ఇంకో పక్క అయితే నాది చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది.
ఈ బాండి పెద్దగా ఉంది కదా, ఫ్రై కూడా మంచిగా అవుతుందని దీంట్లో అయితే చేస్తున్నాను అనమాట. ఈ బాండిని ఎన్ని రకాలుగా యూజ్ చేస్తున్నాను ఏంటనేది మీకు ఇంకా క్లియర్గా కూడా నేను చూపిస్తాను. చాలా బాగుంటాయండి ఇండస్ వ్యాలీ వాళ్ళ దగ్గర. నేను చాలా ప్రోడక్ట్స్ తీసుకున్నాను. ఒకసారి షార్ట్ అయితే పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి, మన షార్ట్ వీడియోస్లో అయితే అవి ఉంటాయి. చిక్కుడుకాయ ఫ్రై అయితే నేను చేసే పద్ధతిలో చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే చేయండి మీరు కూడా. చిక్కుడుకాయలు ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకోండి.
కొని
ఒక బాండి తీసుకొని ఆయిల్ పోసేసుకోండి, తాలింపులు వేయండి. తాలింపులు వేసాక ఉడకబెట్టిన చిక్కుడుకాయలు కొంచెం ఉప్పేసి ఉడకబెట్టండి. అవి అయితే తాలింపులో యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయలు కొంచెం వడలిపోయిన తర్వాత అప్పుడు పసుపు ఇంకొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. లాస్ట్కి ఇంకా ఐదు నిమిషాలు దింపుతాం అన్నప్పుడు చిన్నులపాయలను కారం కలిపి మంచిగా ముద్దగా నూరి పసుపు కలిపేసి ఇంకా అందులో వేసేయాలన్నమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్రై అవనిచ్చేసి కారం కూడా మంచిగా మగ్గనిచ్చిన తర్వాత దింపేసుకోవడమే. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇట్లా జలుబు చేసిన టైంలో ఇంక ఇలాంటివి తింటే, అంటే చిన్నులపాయ కారం తింటే మంచిగా అనిపిస్తుంది అనమాట నోరుకు. ఇంకా మా ఆయన అయితే అది అడిగిండు కదా, అందుకనే చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశాను అనమాట. చాలా ఇష్టంగా తిన్నాడు, ఆయనకు నచ్చింది కాబట్టి. ఇంకా రోజా విషయానికి వస్తే మేము రోజా ఉంటామండి. ఇప్పుడు జర్నీస్ చేసి కొంచెం జలుబులు, దగ్గులు, జ్వరాలు, ఒళ్ళు నొప్పులు ఇలా ఉన్నాయి కదా, అందుకే ఉండట్లేదు. ఈ టూ డేస్ పోతే డెఫినెట్లీ ఉంటాము. ఉంటే ఎన్ని లాభాలు, ఎలా ఉంటుంది ఏంటనేది చాలా అంటే చాలా తెలుసు మాకు కూడా. సో ఎంతమంది ఉన్నాము. ఈ మధ్య ఈ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే అవ్వట్లేదు. నేనైతే ఎప్పుడూ లేనండి, ఓపెన్గా చెప్తున్నాను. నాగే ఉండేవాళ్ళు. సో ఈసారి నేను కూడా ఉండాలనుకుంటున్నాను.
ఉన్నప్పుడు
ఇప్పుడు ఎలా ఉన్నాము ఏంటి, ఏ ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాం క్లియర్గా పెడతాను. ఇక్కడ లక్కీగానే చూసారా, వాడు ఫ్రెండ్స్ అమ్మకి పేర్లు చూస్తూ ఉంటే ఏదో కోల్పోయిన వాళ్ళ కూర్చున్నాడు. ఇంకా ఇదంతా ఇలా ఉంటే సాయంత్రానికి గంజి వచ్చేసింది. మా సందులోనే మసీదు ఉంటుందండి. ఖచ్చితంగా ప్రతి ఇంటికి మ గంజి అనేది వచ్చేసిద్ది అనమాట. గంజి అంటే మాకు చాలా ఇష్టము. బూందీ అడ్వాన్స్గా తీసుకొచ్చుకొని అయితే పెట్టుకుంటాం అనమాట. అలా ఇవాళ మా సాజమ్మ వెళ్ళిందంట, గంజి తీసుకొచ్చిందంట. సో మాకు కూడా తీసుకొని వస్తే ఇంకా దాంట్లో బూందీ వేసుకొని నేను మ్యాగీ అయితే తాగామన్నమాట. వేడి వేడిగా కదా, కొంచెం మసాలాతో ఉంటుంది. ఆ ఘాటు ఘాటుగా తాగేసరికి కొంచెం జలుబు దగ్గులు కూడా తగ్గుతాయి అనిపించింది, అంత బాగుంది. లైట్గా మసాలా వేసి చేశారు. రంజాన్లో ఇది ఒక స్పెషల్ అనమాట మనకి. ఈ గంజి కూడా నేను ప్రిపేర్ చేశాను, హలీం కూడా ప్రిపేర్ చేశాను ఎప్పుడో గతంలో. కుదిరితే ఆ వీడియోస్ దొరికితే మాత్రం ఖచ్చితంగా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. హాఫ్ అన్ అవర్ గ్యాప్తో టీ కూడా తాగేసాం. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి.